ఎట్టుంది కడుపులో నొప్పి?
డాక్టరు సిటీ స్కాన్ తీయాలన్నాడు, అందుకే వచ్చేసిన.
మరి ఉండి చేపించుకోవాలి కదా, వచ్చేస్తే ఎట్లా?
నా ఒక్కదాని కడుపు నొప్పికి సిటీ అంతా స్కాన్ చేయాలంటే నా దగ్గర ఆడుంది అంత డబ్బులు.
మీ మెడలో ఉన్నది ఏంటండి?
ఇదా ఐడి కార్డ్.
ఏమైందిరా డల్లగున్నా?
నా కోడి చచ్చిపోయిందిరా.
కోడి చచ్చిపోతేనే ఫీల్ అయిపోతారా? మా తాత చచ్చిపోతేనే ఫీల్ అవ్వట్లేదు నేను.
మీ తాత ఏమైనా గుడ్లు పెడతాడా?
ఇన్ని అవమానాలు భరిస్తే ఇంకా ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు? రిజైన్ చేసేట్టుగా.
నేను ఏమైనా గవర్నర్ ఉద్యోగం చేస్తున్నారా బాబు రిజైన్ చేయడానికి? ఇక్కడికి రావడమే మన చేతుల్లో ఉంటుంది కానీ పోవాలనుకుంటే పైకి తప్ప బయటికి వెళ్ళలేము.
అన్నా, చీరకు మొగునికి తేడా ఏంది?
చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, మొగుణ్ణి కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
నా లైఫ్ లో ఏమైతుందో తెలవకపోతే ఏం చేయాలి?
పక్కింటోళ్ళని అడగాలి, వాళ్ళకన్నీ తెలుస్తాయి.